ఎవరైతే వాళ్ళ టోపీ మీద ఉన్న సింహాలకు సెల్యూట్ చేయకుండా చంద్రబాబు నాయుడు గారికి వాచ్మెన్ల కింద పనిచేస్తా ఉన్నా ఆ ప్రతి పోలీసు ప్రతి పోలీసు అధికారికి చెప్తా ఉన్నా ఎల్లకాలం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగదు చంద్రబాబు నాయుడు గారి మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని చెప్తా ఉన్నా ప్రతి పోలీస్ అధికారులు కూడా మార్పు తెచ్చుకుంటే ఎంతకాలం ఇదే పరిపాలన సాగదు మీరు చేసిన ప్రతిదీ ప్రతి పనికి కూడా